లెదర్ ఇండస్ట్రీ పూర్వ వైభవానికి తన వంతు కృషి చేస్తానని చెన్నూరు నియోజకవర్గం MLA Vivek Venkataswamy అన్నారు. తెలంగాణ మాదిగ చర్మకారుల ఐక్య కార్యాచరణ కమిటీ నేతలు వివేక్ వెంకటస్వామిని కలిశారు. లెదర్ పరిశ్రమపై ఆధారపడుతున్న వారంతా ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన దృష్టికి తీసుకువచ్చారు. లెదర్ ఇండస్ట్రీ పరిశ్రమను రివైవ్ చేసేందుకు కృషి చేస్తానన్నారు. దీనిపై అధ్యయనం అవసరమని, చెన్నై, కర్ణాటకలో పరిశ్రమలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, తొందరలోనే ఆయా ప్రాంతాలను సందర్శించి దానికి పరిష్కార మార్గం ఆలోచిస్తానని వివేక్ తెలిపారు.
చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి గారి దగ్గరికి మేము ప్రత్యేకంగా ఈరోజు మాదిగ చర్మకారుల సంఘాల తరపు నుంచి ప్రత్యేకంగా కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, అన్న ఆల్రెడీగా పారిశ్రామిక రంగంలో అన్ని రంగాల్లో ముందున్నాడు, పెద్దలుగా గుర్తింపు ఉన్న వ్యక్తి కనుక అన్నకు ఈ యొక్క చర్మకారుల సమస్యను వివరిస్తే ఖచ్చితంగా మాదిగలకు చర్మకార వృత్తి చేసే వాళ్ళకందరూ కూడా న్యాయం జరుగుతుందనే నమ్మకంతోన అన్న గారికి సమస్యను వివరించడం జరిగింది. తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా గచ్చిబౌలిలో 42 ఎకరాల్లో లిడ్క్యాప్ సంస్థ ఉంది. అదే రకంగా 12 సెంటర్లో తోళ్ళ అభివృద్ధి సంస్థలను గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన భూములు కూడా ఉన్నాయి. అయితే మొన్ననే మనం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద ఆల్రెడీ కాన్సన్ట్రేషన్ చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మెమోరాండం కూడా కార్మిక మన పరిశ్రమల శాఖ మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అయితే పాత ప్రణాళిక ఉందని చెప్పేసి దాన్ని పక్కకు పెట్టారు. అయితే ప్రధానంగా లిడ్క్యాప్ ఈ తోళ్ల అభివృద్ధి ఏదైతే ఉన్నదో వాటిని డెవలప్మెంట్ చేయడం కోసం తెలంగాణలో మాంసప్రియులు ఎక్కువ. అయితే ఇక్కడ ప్రతిరోజు కూడా 50,000 గొర్రెలు, మేకలు, పశువులను కోస్తారు ఇక్కడ. అయితే తోలును మాత్రం తమిళనాడుకు, కర్ణాటకకు తరలిస్తున్నారు. ఇక్కడ లిడ్క్యాప్ ఉన్నది, తోల పరిశ్రమలు తయారు చేసేది ఉన్నది. ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువకులకు స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ యొక్క ఇండస్ట్రీని డెవలప్మెంట్ చేస్తే ఖచ్చితంగా దళిత వర్గాలకు చాలా న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రధానమైన ఉద్దేశంతోన అన్నగారికి వివరణ జరిగింది. అసెంబ్లీ సమావేశంలో మాట్లాడతాడని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా సతీష్ మాదేగా మరి చర్మకార సంఘాల తరపు నుంచి అన్నగారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సతీష్ గారు, మన శ్రీనివాస్ గారు, వారి బృందము, వారు లెదర్ ఇండస్ట్రీని తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా మళ్ళీ రివైవ్ చేయాలి. 1978లో కాకా వెంకటస్వామి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజులలో లెడ్ క్యాప్ కార్పొరేషన్ని మంచిగా నడిపించాలి, దీన్ని ఎక్కువ నిధులు కావాలని చెప్పి చాలా చోట్ల కూడా ఈ సెంటర్స్ స్థాపించడం జరిగింది. ఈ మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ పొల్యూషన్ అని ఏదో ఒకటి చెప్పి ఈ పరిశ్రమలన్నీ కూడా లెదర్ కార్పొరేషన్ని లెడ్ క్యాప్ కార్పొరేషన్ సంస్థలన్నీ కూడా మూసేయడం జరిగింది. సతీష్ మాదిగ గారు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈ లెదర్ లెడ్ క్యాప్ కార్పొరేషన్ ని మళ్ళీ రివైవ్ చేయాలి, ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలి, కొత్త టెక్నాలజీతోని మళ్ళీ మాదిగ సోదరులకు అందరికీ కూడా ఉపాధి హామీ కల్పించాలని చెప్పి ఆ ఆలోచనతోని సతీష్ మాదిగ గారు ఈ ఇండస్ట్రీని రివైవ్ చేయాలని చెప్పి కోరుతున్నారు. నేను కూడా మా చెన్నూరు నియోజకవర్గంలో అప్పుడు 20 సంవత్సరాల క్రితము వినోద్ గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఒక లెదర్ పార్క్ డెవలప్ చేయడం జరిగింది. అది కూడా మూత వేసేస్తున్నారు. నేను మొన్న కూడా 20 లక్షల రూపాయలు ఆ సెంటర్కి డిఎంఎఫ్టి నిధుల నుంచి కేటాయించి ఆ సెంటర్ని మళ్ళీ రివైవ్ చేయాలని చెప్పి కార్యాచరణ తీసుకోవడం జరిగింది. నేను ఈ అసెంబ్లీ సమావేశాలలో కూడా నాకు 2 క్వశ్చన్స్ అడగొచ్చని చెప్పి సెక్రటేరియట్ అడిగినప్పుడు వారికి ఈ 2 అంశాలే నేను మెన్షన్ చేసినాను. ఒకటి revival of lead cap corporation తెలంగాణలో, ఇంకోటి నేతకాని కార్పొరేషన్ ఒకటి స్థాపించాలి, నేతకానీలకు కూడా మంచి ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఈ 2 అంశాల పైన నేను అసెంబ్లీలో ప్రశ్నలు వేయడం జరిగింది.